సంసారం హాయిగా సాగాలంటే ముఖ్యంగా ఉండాల్సింది భార్యాభర్తల మధ్య నమ్మకం. అలాంటిది నమ్ముకున్న భర్తే ఫ్రెండ్స్తో కలిసి భార్యపై సామూహిక అత్యాచారానికి పాల్పడ్డాడు. ఈ దారుణం బెంగళూరులో భారతీనగర్ ఠాణా శివాజీనగర్ పరిధిలో జరిగింది. ఆ దంపతులిద్దరి మధ్య కొన్ని విభేదాలున్నాయి. ఈ నెల పదకొండున స్నేహితులతో కలిసి రంజాన్ ఉపవాసం ఆచరిస్తున్న ముప్పై ఐదేళ్ల మహిళపై తన భర్త సామూహిక అత్యాచారానికి ఒడిగట్టాడు. ఇంటి నిండా బంధువులున్నారని, ప్రశాంతంగా మాట్లాడటానికి కుదరడం లేదనే వంకతో నిర్జన ప్రదేశానికి తీసుకెళ్లి ఈ అఘాయిత్యానికి పాల్పడ్డాడని ఆమె తెలియజేసింది. వీరు వెళ్లే సమయానికే అక్కడ అతని స్నేహితులు ఉన్నారని, అందరూ కలిసి తనపై సామూహిక అత్యాచారం చేయటానికి పాల్పడ్డారని బాధితురాలు దుఃఖించింది. తీవ్రంగా గాయాల పాలైన బాధితురాలిని స్థానికులు చికిత్స కోసం దగ్గరలోని హాస్పిటల్లో జాయిన్ చేశారు. రంజాన్ పవిత్ర మాసంలో కఠిన ఉపవాసం ఉంటున్న భార్యపై అంత పైశాచికంగా ప్రవర్తించిన భర్త గురించి తలుచుకుని ఆ ఇల్లాలు తీవ్ర ఆవేదనకు గురయ్యింది. తల్లిదండ్రులు, బంధువుల సలహా మేరకు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. త్వరలో అతడిపై రిటన్ కంప్లైంట్ ఇస్తానని పేర్కొంది. మెడికల్ రిపోర్ట్స్ వచ్చాక మరిన్ని వివరాలు తెలుస్తాయని పోలీసులు భావిస్తున్నారు. ఈ విషయం బయటకు తెలియకుండా నిందితుడు ప్రయత్నాలు చేస్తున్నట్లు మీడియా కథనాలు పేర్కొంటున్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.